Yadadri Thermal Power ప్రాజెక్టుకు భూములు ఇచ్చినా తమకి న్యాయం జరగలేదని స్థానిక ప్రజలు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం, తాళ్ల వీరప్పగూడెం గ్రామస్తులు తమ కుటుంబాలను ఆదుకోవాలని కోరుతున్నారు. అభివృద్ధి జరుగుతుంది అంటే మా ఇళ్ల స్థలాలు, వ్యవసాయ భూములు ఇచ్చాం, కానీ ప్రభుత్వం 10 ఏళ్లుగా తమ భూములు తీసుకొని ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. R&R package సరిగ్గా ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుంటున్న స్థానిక ప్రజలతో మా ప్రతినిధి వెంకట్రెడ్డి ఫేస్ టు ఫేస్.
జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెంలో అతిపెద్ద భారీ thermal power project Yadadri power plant నిర్మితమవుతుంది. అయితే యాదాద్రి పవర్ ప్లాంట్ పరిధిలో రైతులంతా కూడా తమ భూములు, ఇండ్లు కోల్పోయిన వారు ఉన్నారు. వారందరికీ కూడా నష్టపరిహారం అందించడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పి కొంత ఆవేదన అయితే వ్యక్తం అవుతుంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది భూ నిర్వాసితులు, ఇండ్లు జాగాలు కోల్పోయిన వారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మీరు ఎక్కడ అండి, ఎంత ఏం కోల్పోయారు మీరు, ప్రభుత్వం నుంచి ఏం చెప్తా ఉన్నారు?
నా పేరు నాగేంద్ర అండి. మాది ఇక్కడ స్థానిక వీర్లపాలెం గ్రామ పంచాయతీ. ఈ యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ మా గ్రామ పంచాయతీ పరిధిలో నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ పవర్ ప్లాంట్ నిర్మాణం చేపట్టక ముందు గత ప్రభుత్వంలో అధికారులు గ్రామంలో వచ్చి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టడం జరిగింది. అప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఉద్యోగ అవకాశం ఖచ్చితంగా కల్పిస్తాము, మీరంతా ఏకీగ్రీవంగా పవర్ ప్లాంట్ నిర్మాణానికి సహకరించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఇంటికి ఒక ఉద్యోగం ఉపాధి అంటారు కదా, కంపల్సరీ మన భవిష్యత్తు మారుతుందని చెప్పేసి మేము కూడా ఆ రోజు కుటుంబాలు అందరం కలిసి ఏకీగ్రీవంగా గ్రామ పంచాయతీ మొత్తం తీర్మానం చేయడం జరిగింది, ప్లాంట్ నిర్మాణం చేపట్టాలి, జరగాలని చెప్పేసి. కానీ ఇలా 7-8 సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పటి వరకు 2 యూనిట్లు పవర్ కూడా జనరేట్ అవుతూ ఉన్నది. ఆల్రెడీ మొదలుకొండ కపర తండా వాళ్ళకి R&R package కింద ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. తర్వాత భూములు పోయిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా జాబ్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఇక మిగిలిపోయినది స్థానికులు, నిరుద్యోగులు. మేము మొదటి నుంచి ఇదే పవర్ ప్లాంట్లో BHL కింద, కాంట్రాక్ట్ల కింద సూపర్వైజర్లుగా, లేబర్లుగా జీవనోపాధి పొందుతున్నాము. ఈ ప్లాంట్ కింద భూములు మొత్తం తీసుకోవడం జరిగింది. పంట పండించే భూములు మొత్తం ప్లాంట్ కింద వెళ్ళిపోయినాయి. ఆ పంటల మీద కూలి పని చేసుకుని బతికే రైతులు కూడా ఇవాళ ఎటు ఏం పని చేసి బతకాలో అర్థం కాక అయోమయంలో పడి ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని ఇక్కడ స్థానికంగా వీర్లపాలెం గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలోని చదువుకున్న ఒక వ్యక్తికి, నిరుద్యోగికి ఉద్యోగ అవకాశం ఈ యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో కల్పించాలని చెప్పేసి మేము వీర్లపాలెం గ్రామం తరఫున కోరుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వం కూడా పెద్ద మనసు చేసుకొని ఈ పవర్ ప్లాంట్లో 5,000 నుంచి 7,000 మంది ఉపాధి పొందుతారని చెప్పేసి మొదటి నుంచే చెప్పుకొచ్చారు. మా గ్రామం మొత్తం మీద కూడా 1000 మంది కూడా నిరుద్యోగులు లేరు. ఆ 1000 మందికి జాబులు ఇచ్చినా కానీ మేము సంతోషంగా జాబులు చేసుకుంటాము. ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని మాకు జీవనోపాధి కల్పించాలని కోరుకుంటున్నాము.
మీరు చెప్పండి, ఇప్పటి వరకు ఉద్యోగాలు ఏమైనా వచ్చాయా? మీరు భూమి కోల్పోయిన వాళ్ళందరికీ నిధులు ఇచ్చారా, ఏమైనా డబ్బు ఇచ్చారా?
భూమి ఇప్పటి నా పేరు వెంకటేశ్వర్లు అండి. భూమి కోల్పోయిన వాళ్ళకి అందరికీ ఇంకా ఇవ్వలేదు. ఇంకొకటి, అప్పుడు ఆ రోజు ప్రజాప్రయానికి ఒక్కొక్క ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పారు. అప్పుడు అయితే ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో ఆ ప్రతి ఒక్క విధంగా మాకు అది చేయాలని చెప్పి నిలబెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఇప్పుడు ప్రభుత్వాన్ని.
వీరపురం గ్రామం ఇక్కడ 2015లో ఇక్కడ వచ్చి బాధ కేసీఆర్ గారు ఇక్కడ శంకుస్థాపన చేసిపోయారు. ఇక్కడ దానికోసం భూసేకరణ బాగా చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు 5,000 ఎకరాల దాకా కూడా ఇక్కడ తీసుకున్నారు ఇక్కడ. సో అందులో భాగంగా మా గ్రామ సభలు పెట్టినప్పుడు ఉన్న అధికారులందరూ కూడా మీకు ఇంటికో ఉద్యోగం వస్తుంది, మీకు ఉద్యోగం వస్తే మీ తరతరాలు బాగుపడిపోతాయి అని చెప్పి మాకు ఎన్నో ఆశలు కల్పించారు. కానీ ఏనాడు ఎక్కడ పేపర్ మీద రాసి ఇవ్వలేదు మాకు. అంటే మాకు అది తెలియదు, మాకు అప్పుడే మేము డిగ్రీలు చదువుతున్నాం, ఇంటర్మీడియట్ చదువుతున్నాం, తెలియని మేము సార్ మాకు. సో దానివల్ల మేము అన్ని సంతకాలు పెట్టినాం, మేము ఏమంటారు సపోర్ట్ చేసినాం సార్ గవర్నమెంట్కి. 2015 నుంచి 2025 అలా 10 సంవత్సరాలు అవుతుంది, ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం ఇవ్వలేదు సార్. ఇక్కడ R&R package అని చెప్పి ఇచ్చినా అన్నారు, భూ వాళ్ళకి ఇల్లు కోల్పోయినా ఇచ్చినా అంటున్నారు సార్. వాళ్ళకి వాళ్ళు ఇల్లు కోల్పోతే వాళ్ళకి ఇల్లు ఇచ్చారు సార్ వేరే దగ్గర. మేము వాళ్ళకంటే తక్కువ ఇక్కడ ఏం కోల్పోలేదు సార్. మేము ఇప్పుడు రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో అది మేము ఇచ్చిన భూములు. ఇప్పుడు కట్టపోయే 6 వేలు ఏదైతే రోడ్డు అవుతుందో అది మా భూములు అవి. ఇప్పుడున్న ప్లాంట్ ఉన్నది ఏదో అది మా భూమి, మా ఊరు భూములు. పేరుకి ఇళ్లపాలెం ఉండవచ్చు కానీ పవర్ ప్లాంట్ కానీ తాళవీరపురం గ్రామ ప్రజలు 90% భూములు మొత్తం ఈ వీర్లపాలెం శివార్లోనే ఉన్నాయి సార్ ఇవన్నీ. సో మాకు ఈ గ్రామం మా ఇల్లు తప్ప మాకు ఇంకేం మిగలేదు సార్ మా ఊర్లో. ఇంకా ఊరు మొత్తాన్ని గవర్నమెంట్ కబ్జా చేసేసింది పవర్ ప్లాంట్ పూర్తి. సరే రాష్ట్ర అభివృద్ధి కోసం పనిలో భాగంగా అని అన్నారు, దాన్ని కూడా మేము సపోర్ట్ చేసినాం. మరి అట్లా మాకు కూడా సపోర్ట్ చేయాలి కదా సార్. 10 ఏళ్ళు అవుతుంది, మరి 10 ఏళ్ళు అయినప్పుడు ఇంతవరకు ఒక జాబ్ ఇవ్వలేదు మాకు. ఇది ఉపాధి ఎక్కడ ఎత్తుకోవాలి సార్ మేము 10 ఏళ్ళ నుంచి? ఇట్లా ఇలాంటి కండిషన్లు పెట్టి పక్కన పెట్టి చాలా మందిని భయభ్రాంతులను గురి చేశారు సార్ ఇప్పటిదాకా అయితే. అది ఇంకా ఎంత కాలుష్యం, ఎంత పొల్యూషన్, దీనివల్ల ఎంత నష్టం అవుతుందో చాలా మేమే అనుభవించాలి. అది ఇవన్నీ మేము అనుభవించాలి. మా కొద్ది మా తరాలు బాగుపడాలంటే వాళ్ళు ఈ తాత మనోళ్ళకి కానీ డాటర్స్ అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తేనే ఈ మాకు సెట్ అవుతుంది సార్.
30 గుంటలు పోయింది సార్. పోతే దానికి ఇయ్యలే డబ్బులు. మేము వేరే వాళ్ళ కాడ కొన్నది అది పంతదాన్ని కొన్నాం. వీళ్ళది తీసుకురు, మీరు ఒరిజినల్ పట్ట కాదు వేక్సాల పట్ట మేము ఇయ్యమన్నారు. ఒక అరెకరం మీద ఒక జాబ్ వచ్చింది కానీ మా మామ పేరు మీద మేము ముగ్గురం ఆ ఒక జాబ్ కోసం కొట్టుకుంటున్నాం.
ఇక జప్తు వీరప్పగూడెంకి సంబంధించినటువంటి సమీప గ్రామాల తాళ్ళ వీరప్పగూడెం సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లో భూములు కోల్పోయినటువంటి బాధితుల గోడు. ప్రస్తుతం అయితే ఇక విద్యుత్ పవర్ ప్లాంట్ వీర్లపాలెంలో నిర్మితమవుతుంది. 40,000 కోట్లతో నిర్మితమవుతున్నటువంటి ఈ ప్లాంట్కు సంబంధించి 2900 ఎకరాల భూమిని రైతుల నుంచి సేకరించారు. వారికి నష్టపరిహారం అందించడంలో 10 సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పటి వరకు R&R ప్యాకేజ్తో పాటు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి బాధితులు అయితే అంటున్నారు. మరొక వైపుకు కుటుంబ సభ్యులు 60 సంవత్సరాలు దాటినటువంటి వారంతా ఉద్యోగాలు చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళ వారసులకు ఆ ఉద్యోగాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిప్యూటీ సీఎం విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్కకు వినతి పత్రం అందజేశాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అందజేస్తాం, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారని చెప్తున్నారు. కానీ 10 సంవత్సరాల్లో మేము చాలా కోల్పోయాం, ఇకనైనా సరే ప్రభుత్వం తమను ఆదుకొని ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అయితే వారు కోరుతున్న పరిస్థితి ఉంది. మధుతో Venkatareddy, Mega9 TV, Yadadri power plant.